Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక గీతంతో దేవుని మనము ఆరాధన చేద్దాము. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మములగ్నిచే కాల్చబడెను. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మములగ్నిచే కాల్చబడెను. ఆకాశమందున్న దేవా, మా ప్రార్థన వింటివయ్యా. ఆకాశమందున్న దేవా, మా ప్రార్థన వింటివయ్యా. మాకు నింద రాకుండా ప్రాకారముల్ కట్టితివా. ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా. మహాదేవా యెహోవా, నీ పరిశుద్ధ వాక్కుల వినుటే మా భాగ్యం. నీ ఆజ్ఞలనెప్పుడు పాటించుటే ధన్యం. నీ పరిశుద్ధ వాక్కుల వినుటే మా భాగ్యం. నీ ఆజ్ఞలనెప్పుడు పాటించుటే ధన్యం. ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీ అందరికీ ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము ప్రవక్త అయిన యిర్మీయా చెరసాల ప్రాకారంలో ఉండి ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై చెప్పినటువంటి మాటలు. ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు దేవునికి దూరంగా ఉండి దేవునికి విరోధంగా పాపాలు చేసి దేవుని యొక్క కోపానికి గురై కల్దీయ దేశానికి చెరపట్టబడిన తర్వాత వారిలో పశ్చాత్తాపము కలగగా వారిని ఉద్దేశించి వారిని ఏ విధంగా ఆయన ఆశీర్వదిస్తాడో, వారిని ఏ విధంగా తిరిగి రిస్టోర్ చేస్తాడో అనే విషయాన్ని తెలియజేస్తూ దేవుడు ఇచ్చినటువంటి సలహా యిర్మీయా ప్రవక్త ద్వారా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని దేవుడు సెలవిచ్చాడు. యేసుప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కూడా మత్తయి సువార్త 7:7లో ఈ విధంగా తెలియజేస్తాడు. అడుగుడు ఇయ్యబడును, వెదుకుడి దొరుకును, తట్టుడు తీయబడును, అడుగు ప్రతి వానికి దొరుకునని. అక్కడ చక్కగా దేవుణ్ణి ప్రార్థించాలి, అడగాలి. మనకేది అవసరం ఉందో ఆ విషయాలన్నీ దేవునితో మనము అడగాలి, ప్రార్థించాలని తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలకు కూడా అదే సందేశం ఇవ్వబడింది. వారు పశ్చాత్తాప్తులై దేవుని మొరపెట్టినప్పుడు దేవుడు వారిని తిరిగి వారి ఇశ్రాయేలు దేశానికి వారిని తిరిగి రప్పించి పాడైపోయినటువంటి ఆ యొక్క పట్టణం అంతా కూడా తిరిగి సుందర నందన వనంగా మార్చి అక్కడ దేవునికి సునాదము, స్తుతియాగము తీసుకొని వచ్చి స్వరములతో చక్కని మరి వాయిద్యములతో మునుపటి వలనే ఆయన ఆ దేశంలో మహిమ పొందడానికి వారందరినీ తిరిగి రప్పిస్తానని, తిరిగి వారిని సమకూరుస్తానని దేవుడు తెలియజేసినటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం అంతా కూడా వారిని ఏ విధంగా దేవుడు పోగు చేస్తాడో, వారిని ఏ విధంగా తీసుకొని వచ్చి వారిని అభివృద్ధి పరుస్తాడో విషయాలన్నీ కూడా తెలియజేస్తూ వచ్చాడు. ఒకప్పుడు అందరూ హేళన చేశారు, అది పాడైపోయిన పట్టణం, అక్కడ మనుషులు లేరు, జంతువులు లేవు, అక్కడ సమస్తము ఏమీ లేదు, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాన్ని తిరిగి ఆయన ఈ ప్రార్థనల విని వారికి సర్వసమృద్ధినిచ్చేవాడుగా ఉన్నాడని మరి ఈ లేఖనంలో, ఈ యొక్క అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా దేవునికి దూరంగా ఉంటే, దేవునికి కోపం తెప్పిస్తే మన జీవితంలో మనం ఏమీ సాధించలేం. మనము దేవునికి ఎప్పుడైతే ఇష్టలంగా ఉండి మన ప్రతి అవసరతను ఆయన అడిగినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడు మనకన్ని సమకూర్చి మనల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చి ఆయన మహిమ పొందేవాడుగా ఉంటాడు. కనుక వేకోజామున దేవుని వాక్యం మనకు నేర్పుతున్న పాఠం ఏమిటంటే, ఎల్లప్పుడూ దేవునితో మనము మాట్లాడుతూ ఉండాలి. దేవునితో మనకు సంబంధం కలిగి ఉండాలి. దేవునితో మనం ఎప్పుడు మొరపెట్టుకునేటువంటి బిడ్డలంగా ఈ లోకంలో సాగిపోవాలి. అప్పుడు మన సమస్త అవసరాలన్నీ దేవుడు తీర్చేవాడుగా ఉంటాడు. ఈ వేకువజామున అలాంటి ప్రార్థన మనం చేద్దామా? మన ప్రతి అవసరతల నిమిత్తమై దేవునికి మొరపెడదామా? అట్టి మొరను దేవుడు విని తిరిగి మనకు సర్వ సమృద్ధిని దయచేసేవాడుగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప నిరంతరం మా మీద ఉన్నది. ఇస్రాయేల్ ప్రజలను ఏ విధంగా వారు ప్రార్థించినప్పుడు వెంటనే నీ మనస్సు మార్చుకొని వారికి సర్వ సమృద్ధిని నాయన మీరు దయచేసినారో, తిరిగి చెరలోనున్నటువంటి కల్దీయ దేశంలో నుండి వారిని తిరిగి తెప్పించి రప్పించి వారికి ప్రభు పూర్వ వైభవం తీసుకొచ్చిన దేవుడవైనందుకు వందనములు, స్తోత్రములు. మమ్ముల కూడా ప్రభువా నీవు సమకూర్చుమని, మమ్మల్ని కట్టుమని, మాలో సర్వ సమృద్ధిని దయచేసి నువ్వు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.